అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా సెమీ చికెన్ గ్రేవీ ఫ్రై ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీరు రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ చికెన్ ఫ్రై రైస్లోకైనా బిర్యానీకైనా దేనికైనా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 4 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసి 4 లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క వేసి ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, కొబ్బరి, పచ్చిమిరపకాయల పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు వేగనివ్వాలన్నమాట. ఈ కొబ్బరి నువ్వులు పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటేనే మనకి ఫ్రై అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మిస్ చేయొద్దు. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులోనే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. చికెన్ మొత్తాన్ని వేసి ఒకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి చికెన్లోని వాటర్ వస్తుంది కదా, ఇలా వచ్చేంత వరకు 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి స్టీమ్ మీదే ఉడకనివ్వాలన్నమాట. ఈ ఫ్రై ఎప్పుడైనా సరే వాటర్ పోయకూడదు. మనం చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, దాంతోనే చికెన్ పీస్ అన్నది కుక్ అవ్వాలన్నమాట. మూత పెట్టి నేను ఒక 3-4 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలిపి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా వచ్చింది కదా. చికెన్ పీస్ ఉడికిందా లేదో చూసుకొని మరో 2-3 నిమిషాలు మూత పెట్టి మొత్తంగా మనకి స్టీమ్తోనే ముక్క అనేది ఉడకాలన్నమాట. మగ్గించుకోవాలి బాగా. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చివరిగా కొద్దిగా కరివేపాకు చల్లుకోండి. మీకు కారం కానీ మసాలా కానీ ఏదైనా చాలేదనిపిస్తే ఈ టైంలో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా కరివేపాకు జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకున్నారంటే అంతే, సెమీ చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మస్ట్ ట్రై, కంపల్సరీగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. రెగ్యులర్గా చేసే చికెన్ ఫ్రై కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి, దేనికైనా సరే కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.